Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం 1956 తర్వాత ఏర్పాటైన రాష్ట్రాలను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. భాషా ప్రయుక్త ప్రాతిపాదికన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో దేశంలోని ఇతర ప్రాంతాల్లోనూ భాషా ప్రాతిపదికపై రాష్ట్రాలను ఏర్పాటు చేయాలనే డిమాండ్ బలంగా ప్రస్తావనలోకి వచ్చింది. దీనికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ను నియమించింది. దాన్నే మనం ఫజల్ అలీ కమిషన్ అన్నాం. ఫజల్ అలీ నేతృత్వంలో కేఎం ఫనిక్కర్, హెచ్ఎం కుంజ్రు సభ్యులుగా ఉన్న కమిషన్ 1955లో నివేదిక సమర్పించింది. భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటును ఫజల్ అలీ కమిషన్ సమర్థించింది. కానీ ఒక భాష ఒక రాష్ట్రం అనే డిమాండ్ను తిరస్కరించింది. దీనికి 1956లో పార్లమెంట్ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం 7వ రాజ్యాంగ సవరణ చేసింది. దీని ద్వారా పార్ట్ ఏ, పార్ట్ బి మరియు పార్ట్ సి అనే వ్యత్యాసాలను రద్దు చేసి రాష్ట్రాలను పునర్వ్యవస్థీకరించింది. ఫలితంగా 14 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలతో నూతన వ్యవస్థ అమల్లోకి వచ్చింది. ఇక 1956 తర్వాత ఏర్పాటైన రాష్ట్రాలను గనక ఒకసారి చూస్తే, బొంబాయి రాష్ట్రాన్ని విడగొట్టి గుజరాత్ను 15వ రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. బొంబాయి రాష్ట్రం పేరును మహారాష్ట్రగా మార్చారు. 1960 మే 1న గుజరాత్ రాష్ట్రం ఏర్పాటైంది. మరొకటి నాగాలాండ్. అస్సాం రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరించి నాగాకొండ ప్రాంతాలు, ట్యూన్ సాంగ్ ప్రాంతాలతో నాగాలాండ్ను ఏర్పాటు చేశారు. 1963 డిసెంబర్ 1న నాగాలాండ్ రాష్ట్రంగా ఏర్పడింది. ఇది 16వ రాష్ట్రంగా ఏర్పాటయ్యింది. మరొక రాష్ట్రం haryana. పంజాబ్ను పునర్వ్యవస్థీకరించి హిందీ మాట్లాడే ప్రాంతాన్ని haryana రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. షా కమిషన్ సూచన మేరకు చండీగఢ్ను పంజాబ్, haryana రాష్ట్రాల ఉమ్మడి రాజధానిగా చేశారు. దీంతోపాటు చండీగఢ్ను కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించారు. 1966 నవంబర్ 1న haryana రాష్ట్రంగా ఏర్పడింది. మరొక రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. పంజాబ్లోని కొన్ని ప్రాంతాలతో కలిపి కేంద్రపాలిత ప్రాంతమైన హిమాచల్కు రాష్ట్ర హోదా కల్పించారు. 1971 జనవరి 25న హిమాచల్ ప్రదేశ్ 18వ రాష్ట్రంగా ఏర్పడింది. manipoor. ఈశాన్య రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా 3 కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేశారు. కేంద్రపాలిత ప్రాంతమైన మణిపూర్ను 1972 జనవరి 21న 19వ రాష్ట్రంగా మార్చారు. మరొక రాష్ట్రం త్రిపుర. కేంద్రపాలిత ప్రాంతమైన త్రిపురను 1972 జనవరి 21న 20వ రాష్ట్రంగా మార్చారు. మేఘాలయ. అస్సాంలో ఉపరాష్ట్రంగా ఉన్న మేఘాలయను పూర్తి రాష్ట్రంగా మార్చారు. 1969లో మేఘాలయకు ఉపరాష్ట్ర హోదా కల్పించారు. మరొకటి సిక్కిం. 36వ రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కింకు సంపూర్ణ రాష్ట్ర ప్రతిపత్తి కల్పించారు. సిక్కిం రాష్ట్రానికి ప్రత్యేక చరిత్ర ఉంది. 1947 వరకు సిక్కిం చోగ్యాల్ రాజవంశ పాలనలో ఉండేది. 1974లో 35వ రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కింకు అసోసియేట్ రాష్ట్ర ప్రతిపత్తి కల్పించారు. 10వ షెడ్యూల్లో నూతన ప్రకరణ 2Aను చేర్చారు. 1975లో 36వ రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కింను సంపూర్ణ రాష్ట్రంగా గుర్తించారు. ఈ విధంగా సిక్కిం 22వ రాష్ట్రంగా ఏర్పాటైంది. 1974లో చేసిన 35వ రాజ్యాంగ సవరణ రద్దు చేశారు. ప్రకటన ఏను 10వ షెడ్యూల్లోని ప్రత్యేకతను తొలగించారు. ప్రకరణ 371F ద్వారా సిక్కిం రాష్ట్రానికి ప్రత్యేక రక్షణ కల్పించారు. ఈ విధంగా 1975 మే 16వ తేదీ నూతన రాష్ట్రంగా సిక్కిం రాష్ట్రం అవతరించింది. మరొక రాష్ట్రం మిజోరాం.
కేంద్రపాలిత ప్రాంతమైన మిజోరాంకు 53వ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర హోదా కల్పించారు. 1987 ఫిబ్రవరి 20వ తేదీన 23వ రాష్ట్రంగా మిజోరాం ఏర్పాటు చేయబడింది. మరొకటి అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్ 55వ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతమైన అరుణాచల్ ప్రదేశ్కు సంపూర్ణ రాష్ట్ర హోదా కల్పించారు. అరుణాచల్ ప్రదేశ్ను నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీ అని పిలిచేవారు. నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీ అని పిలిచేవారు. ఇలా 1987 ఫిబ్రవరి 20వ తేదీన అరుణాచల్ ప్రదేశ్కు సంపూర్ణ రాష్ట్ర హోదా కల్పించడం జరిగింది. మరొకటి గోవా. 56వ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతమైన గోవాకు సంపూర్ణ రాష్ట్ర ప్రతిపత్తి కల్పించారు. 1961లో పోర్చుగీసు వారు గోవాను భారతదేశానికి అప్పగించారు. గోవా, డయ్యు, డామన్లను కలిపి కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేశారు. ఇందుకోసం 1962లో 12వ రాజ్యాంగ సవరణ చేశారు. ఇలా 1987 మే 30వ తేదీన కేంద్రపాలిత ప్రాంతమైన గోవాకు సంపూర్ణ రాష్ట్ర ప్రతిపత్తిని కల్పించారు. మరొకటి ఛత్తీస్గఢ్. మధ్యప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరించి ఛత్తీస్గఢ్ను 26వ రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. మరొకటి ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరించారు. 2000వ సంవత్సరం నవంబర్ 9న ఉత్తరాఖండ్ 27వ రాష్ట్రంగా ఏర్పాటయ్యింది. జార్ఖండ్. బీహార్ రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరించి 2000 సంవత్సరం నవంబర్ 15న 28వ రాష్ట్రంగా జార్ఖండ్ను ఏర్పాటు చేశారు. ఇక తెలంగాణ 2014 జూన్ 2న 10 జిల్లాలతో కూడిన తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరించి తెలంగాణ రాష్ట్రాన్ని 2014 జూన్ 2న ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే.
సో ఇది ఫ్రెండ్స్ 1956 తర్వాత ఏర్పడిన రాష్ట్రాల గురించిన కొంత సమాచారం. 1956లో పార్లమెంట్ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం 7వ రాజ్యాంగ సవరణ చేసి part A, part B, part C అనే వ్యత్యాసాలను తొలగించి రాష్ట్రాలను పునర్వ్యవస్థీకరించారు. ఫలితంగా 14 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలతో నూతన వ్యవస్థ అమల్లోకి వచ్చిన సంగతి మనందరికీ తెలుసు. సో ఇది ఫ్రెండ్స్ 1956 తర్వాత ఏర్పాటైన నూతన రాష్ట్రాల గురించిన కొంత సమాచారం. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.